Praise the lord. ఈరోజు దేవుని వాక్యం ఆదికాండము మూడో అధ్యాయం మొదటి నుంచి చూద్దాము. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడని తినకూడదని నేను నీకాజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ ఫలవృక్షములు, ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనం తండ్రి ఏ విషయంలో మనల్ని హెచ్చరిస్తున్నాడు, ఏ విషయంలో తండ్రి మనం చేసిన తప్పు మనం ఒప్పుకోవాలని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. తండ్రి దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, ఆదామా నువ్వెక్కడున్నావు అని అడిగాడు. అప్పుడు ఆదాము ఏం చేశాడు? తోటలో నీ స్వరము విని నేను దిగంబరిగా ఉన్నానయ్యా, అందుకే భయపడి నేను దాక్కున్నాను అని ఆదాము చెప్తాడు. అప్పుడు దా తండ్రి అడుగుతున్నాడు కదా, అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు చెప్పిందెవరు? ఇక్కడ ఎవరు లేరు కదా నీకు చెప్పడానికి, ఉందే మీ ఇద్దరు, మీ ఇద్దరు దిగంబరులని నీతో ఎవరు చెప్పారు అని అడిగిన తర్వాత తండ్రికి అప్పుడు గుర్తొచ్చింది. అంటే నేను ఏ పనైతే చెయ్యొద్దన్నానో, ఏదైతే తినొద్దని నీకు చెప్పానో, ఆజ్ఞాపించానో అది నువ్వు తిన్నావు. నేను ఏ పనైతే నువ్వు చెయ్యొద్దు అని చెప్పానో, ఇప్పుడు అక్కడ ఆదాము గారు ఏం చెప్తున్నారు? అయ్యా నేను దిగంబరిని అని ఆదాము చెప్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు మనమేం చెప్తున్నాం? అయ్యా నేను పాపిని, ఇదిగో నేను పాపిగా అయిపోయాను, నేను పాపం చేస్తున్నాను, నేను పాపం నేను పాపినయ్యా అని మనం తండ్రికి ప్రతిరోజు చెప్తున్నాం. అయితే తండ్రి అడుగుతున్నాడు, నువ్వు ది అసలు పాపివని నీకు చెప్పిన వాళ్ళెవరు అని తండ్రి అడిగి అని చెప్పినప్పుడు అప్పుడు తండ్రి మళ్ళీ తండ్రి మనకు ఆజ్ఞలు ఇచ్చాడు కదా కొన్ని. అదే తండ్రి ఇక్కడ చెప్తున్నాడు, నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష వృక్ష ఫలములు తింటివా అని ఆదామును అడిగాడు. ఇప్పుడు మనం మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం, అయ్యా ఇదిగో నేను పాపిని, నేను పాపిని, నా కొడుకు ఇదిగో నా మాట వినట్లా, నా కొడుకు ఇదిగో నా మాట వినట్లేదు, నా ఇంట్లో నా భర్త ఇల్లు పట్టించుకోవట్లేదు, పనికి వెళ్ళట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే అసలు ఇలాంటి పరిస్థితులు మీ కుటుంబంలోకి ఎందుకు వచ్చాయి?
అని తండ్రి మనల్ని ప్రశ్నిస్తున్నాడు. అంటే నేను తినకూడదని నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివా అని ఆదామును అడిగాడు. ఇక్కడ మనల్ని ఏమడుగుతున్నాడు? నేను ఏ పనులైతే చెయ్యొద్దు, ఆ పని చేస్తే నేను కోపపడతాను, నేను నా హృదయం నొచ్చుకునిద్ది, నేను ఏ ఏ పనులు ఎలాంటి పనులు చేయకూడదు అని మీకు ఆజ్ఞాపించాను, ఆ పనులు చేశారా అని తండ్రి అడుగుతున్నాడు. మనమేమో మనం చేసిన పనులు పక్కన పెట్టేసి ఇంట్లో ఉన్న సమస్యలే తండ్రికి చెప్తున్నాము. అయ్యా ఇదిగో నేను ఈ పని చేశాను, అయ్యా ఇదిగో నేను ఆ పని చేశాను, నేనే ఆ పని చేశాను, మీ మాట చొప్పున మీ వాక్యం చొప్పున నేను నడుచుకోలే, నా సొంత ఆలోచనతో నేను ప్రవర్తించాను, అందుకే నాకు ఈ పరిస్థితి అని మనం చెప్పట్లేదు. ఇక్కడ దా ఆదాము కూడా అదే చెప్పాడు. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తిన్నానయ్యా, నా అంతటి నేను తీసుకోలేదు, ఇదిగో నువ్వు నాకు తోడుగా ఉండ ఉండడానికి ఈ స్త్రీని ఇచ్చారు కదా, ఆమె ఇచ్చింది నాకు, ఆమె ఇచ్చింది కాబట్టి నేను తిన్నాను, లేకపోతే నేను ఎందుకు తింటాను అన్నట్టు చెప్తున్నాడు. కానీ నేను తిన్నానయ్యా అని చెప్పట్లేదు. తండ్రి ఏమడిగాడు? నేను నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తిన్నావా అంటే, నేను తిన అవునయ్యా నేను తిన్నాను, నాకు తెలియక నేను తినేసాను, అందుకే నా అందుకే నాకు ఇట్లా ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పాలి కదా. చెప్పట్లేదు, ఒప్పుకోవట్లేదు, చేసిన తప్పు ఒప్పుకోవట్లా. ఆదాం హవ్వమ్మ మీద నెట్టేశాడు, ఇదిగో ఏమిచ్చింది నేను తిన్నాను. తండ్రి ఒక మాట మనతో చెప్పినప్పుడు ఆ పని చెయ్యొద్దు అని చెప్పినప్పుడు మనం చేస్తున్నాం. చేసిన పని అది తప్పు అని మనం ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోకపోగా ఇదిగో పలానా కారణంతో నేను చేయాల్సి వచ్చింది, పలానా కారణం వల్ల నేను చే అది ఆ పని చేయాల్సి వచ్చిందని సాకులు వంకలు చెప్తున్నాం. అయితే సరే ఆదాము చెప్పాడు, అయ్యా నేను తిన్నాను, అయ్యో నేనే తిన్నానయ్యా, మరి నాదే తప్పు, అందుకే నాకు ఇలాంటి నేను దిగంబరిగా ఉన్నాను, నేను నాకు అలాంటి ఆలోచన ఆ గ్రహింపు వస్తుంది నాకు, నాదే తప్పు అయ్యని తండ్రి పాదాల మీద పడలేదు. ఇదిగో ఈ స్త్రీ నువ్వు నాకు తోడుగా ఉండిద్దని ఇచ్చావు కదా, ఆ స్త్రీ ఇచ్చింది అయి నేను తిన్నానని చెప్తున్నాడు. ఆమె ఇచ్చింది అనుకోండి, పక్కన వాళ్ళు తప్పు చేయమని చెప్పారే అనుకోండి, మనం చేస్తామా? మన తండ్రి ఏం చెప్పాడు? అక్కడ ఎవరి మాట మనం గట్టిగా తీసుకోవాలి? ఎవరి మాట పాటించాలి మనం? మనుషుల మాట వినాలా, దేవుని మాట వినాలా? వినకపోగా దేవుని మాట పక్కన పెట్టేసి మనుషులు చెప్పిన మాట విని ఆ ప్రకారంగా చేసి ఇప్పుడు మనం కష్టాలు కొని తెచ్చుకున్నాం. అదైనా సరే పోనీ దేవుని పాదాల దగ్గర ఒప్పుకుంటున్నావా? ఒప్పుకోవట్లేదు. అయ్యా ఇదిగో నేనే తప్పు, నేనే నేనే కరెక్ట్గా నేను మీ మాట చొప్పున నడుచుకోలేదు, మీ మాట చొప్పున నేను ప్రవర్తించలేదు, మీ వాక్యం విన్నాను, ధ్యానిస్తున్నాను, కానీ వాక్యం ప్రకారం నా జీవితం మార్చుకోలేదయ్యా, ఇప్పుడు అందుకే నా బిడ్డలు నా మాట వినట్లేదు, అందుకే నాకు ఈ సమస్యలు పోవట్లేదు అని తండ్రి దగ్గర మనం చేసిన తప్పు ఒప్పుకోవట్లేదు. అందుకే సమస్యలు ఇంకా ఉంటున్నాయి, అందుకే ప్రార్థనకి జవాబు రావట్లేదు. అయితే ఆ స్త్రీని కూడా అడిగాడు. అందుకు దేవుడైన యెహోవా, అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అక్కడ కూడా స్త్రీ ఒప్పుకోవట్లేదు. అయ్యా నే నాదే తప్పు, నేనే నేనే బుద్ధి లేకుండా ఆ పళ్ళు నేను తిన్నాను, నేను తిన్నగాక ఇదిగో నా భర్తకు కూడా నేను ఇచ్చాను, నాదే తప్పయ్యా అని తండ్రి పాదాల మీద పడితే ఎట్టుండేది. పాదాల మీద పడకుండా ఇదిగో ఈ సర్పం నన్ను మోసపుచ్చింది, అందుకే నేను తిన్నాను అని సర్పం మీద నెట్టేసింది. కానీ ఆ శాపం అనేది ఎవరెవరికి వచ్చింది? ఆదాముకు వచ్చింది. అవ్వమ్మ మాట విన్నందుకు ఆదాముకు వచ్చింది, సర్పము మాట విన్నందుకు అవ్వకొచ్చింది, వాళ్ళిద్దరినీ చెడగొట్టినందుకు సర్పానికి కూడా శాపం వచ్చింది కదా. అందుకే మనం చేసిన తప్పు ఏదైనా సరే, మీరైనా నేనైనా ఎవరైనా సరే, ఏదైనా సమస్య ఇంటిలో ఉంది వచ్చింది అంటే ఖచ్చితంగా మనమే ఎక్కడో జారిపోయామని అర్థం. నేను అందుకే మొదటి నుంచి మీకు చెప్పేది అందుకే, సమస్య తీసివేయమని మీరు అడగొద్దు. సమస్య ఎందువల్ల వచ్చింది, నేను ఎక్కడ జారిపోయాను, నేనే ఎక్కడో తడబడి ఉంటాను. ఎందుకంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉంటే మన ప్రవర్తనను బట్టి మన కుటుంబాన్ని తండ్రి కడతాడు, మన కుటుంబాన్ని రక్షిస్తాడు, మన కుటుంబాన్ని కాపాడుతాడు తండ్రి. మన కుటుంబం చుట్టూ మన ప్రవర్తనను బట్టి మనం జాగ్రత్తగా వాక్యం ప్రకారం నడుచుకుంటే మన మన మీద ఉన్న ప్రేమను బట్టి మన ఇంట్లో వాళ్ళని కూడా సరిచేస్తాడు. అదే ఇక్కడ తండ్రి ప్రతి చోట, చాలా చోట్ల ప్రతి ఒక్కరికి తండ్రి చాలాసార్లు చెప్పాడు. ఇక్కడ ఆదాముకు చెప్పాడు, ఆదామా నువ్వు అన్ని పళ్ళు తిను, కానీ ఆ పండు మాత్రం తినొద్దు అన్నాడు. కానీ ఆదాము తిన్నాడు. ఆదాము తెలుసు తండ్రి చెప్పాడు, తండ్రి చెప్పిన మాట పక్కన పెట్టి మనుషుల మీద మనుషులు చెప్పిన మాటకు లోబడ్డాడు. అది ఇక్కడ తండ్రికి మనసుకు బాధ కలిగించింది. అరే నా చేత్తో నేను చేశాను, నా చేత్తో నేను నేను నా నోటితో నేను ఆ జీవవాయువును ఊదాను. ఊదినప్పుడు ఒక మనిషిని మట్టిని మనిషిగా మార్చి నా మాట చొప్పున నడుచుకోవాలని నేను చెప్తే నా మాట వినకుండా మనుషుల మాట విని నా మాట లెక్క చేయకుండా ప్రవర్తించాడని తండ్రి హృదయం ఎంత నొచ్చుకొని ఉండిద్దండి, ఎంత బాధపడి ఉంటాడు. అందుకే ఒక మాట రాసి ఉండిద్ది, నరుని నరుని చేసినందుకు తండ్రి మనసు, తండ్రి హృదయం నొచ్చుకుందంట. ఎంత బాధపడి ఉంటాడు. తండ్రి మన నుండి ఏం ఆశిస్తున్నాడు? తండ్రి మాట చొప్పున మంచి నడవడికలో మీరు నడవండి, మంచిగా ప్రవర్తించండి, జాగ్రత్తగా మీ ప్రవర్తన, మీ మాటైనా మీ చూపైనా జాగ్రత్తగా ఉండండి, పాపంలో పడిపోవద్దు, నాకు ఇష్టంగా మీరు జీవించండి అని చెప్తున్నాడు. అంతకన్నా తండ్రి ఏదైనా మన నుండి కోరుకుంటున్నాడా? లోకస్తులాగా మీరు బ్రతకొద్దు అని తండ్రి చెప్తున్నాడు.
కానీ అది మనం పక్కన పెట్టి మన మనసుకు నచ్చినట్టు ఏదో పక్కన వాళ్ళు చేస్తున్నారు కదా అని వాళ్ళని మనం ఫాలో అవుతున్నాం, కానీ తండ్రి మాట ఇక్కడ మనం పక్కన పెట్టేస్తున్నాం. దానివల్ల వాళ్ళకొచ్చి రావాల్సిన శాపం వాళ్ళకొచ్చింది. వాళ్ళ మాట విని వాళ్ళు చేసిన పనులు చేయడం వల్ల, వాళ్ళని వెంబడించడం వల్ల వాళ్ళతో పాటు మనకు కూడా శిక్ష వచ్చింది. ఇక్కడ శిక్ష వేసాడా వేయలేదా ఆదామునే హవ్వమ్మకి? అయ్యో నా చేతులతో నేను ఇష్టపడి చేసుకున్నాను, అయినా సరే పోనేనే పాపం తెలియక చేశారులే అని వదిలేసాడు. తండ్రి హృదయం నొచ్చుకుంటే అంతేనండి, శిక్ష మాత్రం కంపల్సరీ ఇస్తాడు. అలానే పూర్తిగా విడిచిపెట్టడు. పనిష్మెంట్, ఇప్పుడు స్కూల్లో ఎవరైనా స్టూడెంట్ తప్పు చేస్తే పనిష్మెంట్ ఇస్తే రెండోసారి తప్పు చేయడు కదా. అందుకని తండ్రి అలా మనల్ని ప్రతి విషయంలో కూడా సరిచేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ప్రార్థన చేసేటప్పుడు మనం ఏ ఏమని ప్రార్థన చేయాలి? ఏ విషయం గురించి మనం మొదట ప్రార్థన చేయాలి? అయ్యా ఇదిగో నా కుటుంబంలో ఈ ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్య తీసేయండి అని ప్రార్థన చేయాలా? అసలు ఈ సమస్య రావడానికి నేనే కారణం, లేదా మీరు కరెక్ట్గా ఉండి మీ ఇంట్లో వాళ్ళు వేరే వాళ్ళు, అది మీ కొడుకైనా మీ భర్త అయినా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే, నా కుటుంబంలో ఇదిగో పలానా వాళ్ళు, నా కొడుకయ్యా నా మాట వినట్లేదు, నేను చెప్తుంటే నా మాట వినట్లేదు, అందువల్లే నాకు ఈ బాధ. ఒకవేళ నేనేదైనా విషయంలో తప్పిపోయి ఉంటే నన్ను క్షమించండి, నా తప్పు లేకపోతే నా బిడ్డను సరిచేయండి, నేను చెప్తే నా నా బిడ్డ వినడు, కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా నా బిడ్డ వింటాడు అని ప్రార్థన చేసేటప్పుడు అడగండి తండ్రిని. మొదట మనం చేసిన తప్పు మనం ఒప్పుకోవాలి. ఆదాము గారికి శిక్ష వచ్చేది కాదు, ఎందుకంటే క్షమాపణ అడిగితే తండ్రికి ఎంత ఇష్టమో. అయ్యా నాదే తప్పయ్యా, నేనే పళ్ళు మీరు తినొద్దన్న పళ్ళు నేనే, మీరు ఆజ్ఞాపించారు నాకు, అయినా మీ ఆజ్ఞకు నేను లోబడలేదు, నాదే తప్పయ్యా, నన్ను క్షమించయ్యా అని తండ్రి పాదాల మీద కన్నీటితో పశ్చాత్తాపపడి ఉంటే క్షమించేవాడేమో తండ్రి. అలా కాకుండా తప్పు ఒప్పుకోకపోగా ఇదిగో ఈమె నాకు ఇచ్చింది, ఆమె ఇచ్చింది నేను తినేశానని చెప్పాడు, ఆమె మీద తోసేశాడు. పోనీ ఆమెన్నా ఒప్పుకుందా? అయ్యా నాది తెలివి తక్కువగా నేనే ప్రవర్తించాను, నేనే నేనే మోసపోయాను, నేనే మోసపుచ్చబడ్డాను, నాదే తప్పయ్యా, నన్ను క్షమించు, నా భర్త అలా అవి తినడానికి నేనే కారణం, నన్ను క్షమించయ్యా అని క్షమాపణ అడిగితే ఎట్టుండేది? అలా అడగలేదు. ఇదిగో ఈ సర్పం నన్ను మోసపుచ్చిందని సర్పం మీద నెట్టేసింది. అందుకే మనం ప్రార్థన చేసేటప్పుడు మన ఇంట్లో వాళ్ళు మారాలన్నా, మనకున్న సమస్యలు పోవాలన్నా ప్రతి విషయంలో కూడా మొదట మనం ఏదైనా విషయంలో జారిపోయామా, అసలు సమస్య నా ఇంట్లోకి వస్తుందంటే ఏంటి కారణం, నా వాళ్ళు ఏదన్నా లోకపరంగా ప్రవర్తిస్తున్నారా, నేనేదన్నా లోకపరంగా మాట్లాడుతున్నానా, ప్రవర్తిస్తున్నానా, వాక్యం ప్రకారం జాగ్రత్తగా నేను నడుచుకోవట్లేదా, ఏదైనా విషయంలో నేను జారిపోయానా, లేదా నేను కరెక్ట్గా ఉన్నా కూడా నా ఇంట్లో వాళ్ళు ఎవరైనా తప్పిపోతున్నారా అని యోబు గారు ప్రతిరోజు కూడా ప్రతి ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, యోబు గారికి పది మంది పిల్లలు, అందరి తరపున ప్రతిరోజు కూడా బలర్పించేవాడు. ఎందుకు? వాళ్ళు తప్పు చేశారనా, ఒకవేళ చేసున్నారేమోననా, ఒకవేళ తప్పు చేసుంటే నా బిడ్డలకు తెలియకుండా ఏదైనా విషయంలో నా దేవునికి కోపం తెప్పించారేమో, అందును బట్టి తండ్రి కోపం నా బిడ్డలకు రాకుండా ఉండాలంటే మొదట వాళ్ళ తరపు నేను క్షమాపణ అడగాలి అని యోబు గారు వాళ్ళ తరపున, బిడ్డల తరపున ప్రతిరోజు బలర్పించేవాడు తండ్రికి. ఏ విషయంలో నన్ను జారిపోతారేమో, జారిపోయారేమో, అది వాళ్ళకు తెలియకుండానే ఒకవేళ తప్పు చేశారేమో అని దేవుని కోపం బిడ్డలకు రాకుండా ఉండడానికి మొదటగానే, అంటే అక్కడ అప్పుడు బలులు అర్పించేవాడు, ఇప్పుడు మనం ప్రార్థన, ప్రార్థనే కదా బలి. అందుకే మీరు ఎప్పుడు ప్రార్థన చేసుకున్నా అది వేకువజామున మూడు గంటలకు ప్రార్థన అయినా, తెల్లవారుజామున ప్రార్థన అయినా, ఉదయకాల ప్రార్థన అయినా, రాత్రికాల ప్రార్థన అయినా, ఎప్పుడు ఉపవాస ప్రార్థన అయినా, ఏ ప్రార్థనలోనైనా సరే మొదట మీ సమస్యను తీసేయమని అడగొద్దు, తండ్రికి చెప్పొద్దు, సమస్యలు తీసేయమని చెప్పొద్దు, క్షమాపణ అడగండి. మీ భర్తకు లోబడలేదేమో, మీ బిడ్డలను ప్రేమించట్లేదేమో, మీ బిడ్డలు దారి తప్పిపోతున్న అలాగే చూస్తున్నారేమో, వాళ్ళని గద్దించకుండా, అత్తమామలకు లోబడుతున్నారో లేదు, అందరితో సమాధానంగా ఉన్నారో లేదు, ఎవరి మీదన్నా మీ మనసులో ద్వేషం ఉందేమో, అవన్నీ మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని గుర్తు చేసుకుని, అయ్యా ఇదిగో నేనే ఏదో విషయంలో జారిపోయాను, నేనే ఏదో ఎక్కడో తప్పిపోయి ఉంటాను, అందుకే నాకు ఈ సమస్య, నా కుటుంబంలోకి ఈ సమస్య వచ్చింది అని క్షమాపణ అడగండి. ఫస్ట్ క్షమాపణతోనే ప్రార్థన మొదలు పెట్టండి. ఒకవేళ గుర్తు రాకపోతే అదే మాట తండ్రి పాదాల దగ్గర పెట్టండి, గుర్తు చేస్తాడు తండ్రి. గుర్తు రాకపోయినా అయ్యో అడుగుతుంది కదా పాపం, గుర్తు రాలేదంటుంది కదా అని క్షమిస్తాడు తండ్రి. ఇక సమస్య అనేది రాకుండా చేస్తాడు. అసలు ఆ శాపం ఆదాము గారికి వచ్చేది కాదు, చేసిన తప్పు ఒప్పుకున్నట్టయితే. అయ్యో అయ్యా నేను చేసేవాడిని చేసేవాడిని కాదు, ఇదిగో ఈ హవ్వ ఇచ్చింది నేను తిన్నాను. ఆ మాట హవ్వమ్మ మాట వింటావా, దేవుని మాట వింటాడా మనం? నేను ఆజ్ఞాపించాను అంటే ఖచ్చితంగా ఆ పని చెయ్యొద్దు అని. అయినా సరే చేసినప్పుడు చేసిన తప్పు ఒప్పుకోవాలి కదా. మీ తప్పులు ఒప్పుకోండి, పశ్చాత్తాపపడండి, ఆ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టండి అని తండ్రి చెప్తున్నాడు. మనం అది పక్కన పెట్టేసి సమస్య గురించే ప్రార్థన చేస్తున్నాం, సమస్యల మీదే మనం సమస్యల మీదే మనం మనసు ఉంచుతున్నాం, సమస్యలు తీసేయమనే ప్రార్థన చేస్తున్నాం. అలా వద్దండి, మీ ప్రార్థన మార్చుకోండి, ప్రార్థన మార్చుకొని చేయండి. ఖచ్చితంగా తండ్రి సమస్యలు మన కుటుంబాల్లో ఉన్న సమస్యలు తీసేస్తాడు, మన కుటుంబాల్లో ఉన్న శాపాన్ని తీసేస్తాడు. ప్రార్థన మార్చుకోండి, సమస్య తీసేయమని కాదు, నేనెక్కడో జారిపోయాను, నా పిల్లలు ఎక్కడో జారిపోయి ఉంటారు, నా ఇంట్లో వాళ్ళు ఏదో తప్పు చేస్తుంటారు, అయ్యా క్షమించండి అని యోబు గారు చేసిన ప్రార్థన చెయ్యండి. అటువంటి బలర్పించండి. ఖచ్చితంగా కుటుంబాల్లో తండ్రి ఆ శాపాన్ని తీసేసి సమాధానంతో నింపుతాడు. కాబట్టి అటువంటి సమాధానం, ఆ తెలివి జ్ఞానం, తెలివిగల ప్రార్థన ఇమ్మని తండ్రిని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీ హస్తాలతో ప్రభు నిర్మించిన మీ బిడ్డల గురించి మాట్లాడుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే ప్రభా మేము కూడా దారి తప్పిపోతున్నాము. మళ్ళీ మా తప్పు లేదు, ఇదిగో వాళ్ళు చెప్తేనే మేము ఈ పని చేసామని ప్రభా. మరి తప్పు చేసే వాళ్ళ గురించే నా తండ్రి వాళ్ళ మీద మేము ఫిర్యాదు చేస్తున్నాం. కానీ అయ్యో నేనే కదా తెలివి తక్కువగా నేనే ఆ పని చేశాను, బుద్ధి తక్కువ పని నేనే చేశాను, నా తండ్రి మాట పక్కన పెట్టి వాళ్ళేదో చెప్పారని నేనే అట్లా ప్రవర్తించానని మేం చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకోవట్లేదు నా ప్రభు. క్షమించండి నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, మేం చేసిన తప్పు క్షమించి నా తండ్రి. ఎలాంటి ఎటువంటి ప్రార్థన నా తండ్రి అడగాలో మిమ్మల్ని దేని గురించి మేము అడగాలో నా తండ్రి, సమస్య గురించి కాకుండా నా ప్రభ మరి ఆ సమస్య రావడానికి కారణం ఏంటో నా తండ్రి గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభ క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. యోబు గారు ఎలాగైతే ప్రతి దినం నా తండ్రి బిడ్డల కోసం బలి అర్పించాడు, అటువంటి ప్రార్థన ప్రభ మాకు అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.